ఇగో, ఈ ప్రపంచంలో ఎవరైనా ఇట్లా అంటారా అన్న? నేను మందులు అమ్ముకున్నంత మాత్రాన మందులోడు మందులోడు ఆయన న్యాయమా?
ఖచ్చితంగా అంటారు.
ఏబా, ఇలా కండక్టర్ ఉన్నాడు, కండక్టర్ మొగుడా అంటారా? పోలీస్ ఆయన ఉన్నాడు, పోలీస్ మొగుడా అంటారా?
నిన్ను మాత్రం అంటారు ఖచ్చితంగా.
ఎందుకంటారు? ఏవో అలా అట్లా అంటే నన్ను కూడా అట్టే అనాలి. కానీ నీకు దండం పెడతా, ఒక మాత్రం అన్నాను మాకే.
ఏ మాట?
అదే.
ఏ మాట చెప్పు.
మాట మాట మాటి మాటి మాట మాట. ఒక్కడే చెప్తున్నా చూడలే, ఒక్కసారి భూతాలకు కోపం వచ్చి, భూకంపాలు వచ్చి, సునామీలు వచ్చి, భూమి అంతా బద్దలైపోయినా కూడా నా గుడిసెలో ఉన్న ఒక ఈకని కూడా
పీకలేమంటావు.
అందుకే నీ మేడలు, మిద్దెలు, అపార్ట్మెంట్లు, కాంప్లెక్స్లు, ఐమాక్స్లు, డూప్లెక్స్లు, ట్రీప్లెక్స్లు అందించి నా గుడిసెలో పెట్టు. కానీ ఆ మాట మాత్రం మాట్లాడు.
ఏ మాట అన్నా చెప్పు.
ఆ మాటనే.
ఏ మాట?
మాట మాటకు మాటి మాటికి మాట
సిలుకు చీరలు, సిలుకు చీరలు,
ఎంతమంది ప్రేమించుకున్నా, ఏం చేసుకున్నా, కొట్టాడుకున్నా, పీకులాడుకున్నా, అయినా నాకు అర్థం కాలేదే.
ఆ, చెప్పు.
సమానం కొట్లాడతారు, రాత్రి కాగానే ఒకటవుతారు మళ్ళా. ఇంతదానికి ఎందుకు కొట్లాడుకునేది?
అవును, అసలు కొట్లాడుకోవద్దు ఎవరు.
అందుకే కూడా సంతోషంగా ఉండాలి అంతే.
ఎవరు అవును, అవును.
మనం ఉన్నట్టు.
అవును.
సరేనా?
ఆ.
కానీ ఆ మాట మాత్రం మాట మాటకు మాటి మాటి మాట మాటకు మందులోడంటావా?
ఏ మాట?
మాట మాటకు మందులోడంటావా? మందులోడన్న సంగతి అంటే నాచారమ్మ, నాచారమ్మ, నాచారమ్మ,